హలో అందరికీ, ఈరోజు అయితే మేము శ్రీ పలుగు పోచమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ మా మామయ్య వాళ్ళు దావత్ చేస్తున్నారు ఈరోజు. సో అందుకే మేము మా ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాం అనమాట. ఈ అమ్మవారి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే అత్నూర్ మండల్ జిన్నారం వెళ్ళే రూట్లో నర్సాపూర్ రో రోడ్లో ఉంటుందన్నమాట. అంటే దాని దగ్గరలో ఉంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపులే ఇది. చాలామందికి తెలిసి ఉంటుండొచ్చు, తెలియని వాళ్ళకు చెప్తున్నా నేను. అది ఇప్పుడు వెళ్తుంటే మనకు ఇలా ఉంటుందన్నమాట రూట్ కూడా అంతా. సో అమ్మవారి టెంపుల్ దగ్గరలో స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. అంటే అన్ని షెడ్స్ ఉంటాయి అక్కడ, రెంట్కి తీసుకొని చేస్తూ ఉంటారు. అంటే దావత్లు చేస్తారు, బర్త్డేలు కూడా చేసుకుంటారు, ఏవైనా పిల్లల తొట్టెన్లు వేస్తారు, అన్నీ వేస్తారు అక్కడ. ఎవరి మొక్కుని బట్టి వాళ్ళకి అలా చేసుకుంటారు. సో మేమైతే గుడిలోకి ఎంటర్ అయ్యాం చూడండి. ఇక్కడైతే ఫస్ట్ కళ్ళు సాక పెట్టినాకనే లోపలికి వెళ్ళాలి అని అన్నారు. అయితే మేమైతే కళ్ళు తీసుకొని అక్కడ మా పిల్లలు, మా వారు, మేమందరం కలిసి సాకైతే పెట్టినాము. చూస్తున్నారు కదా. అయితే ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. ఇప్పటికీ మేము థర్డ్ టైం వెళ్ళడం అనమాట. ఏ వాళ్ళు మా మామయ్య వాళ్ళు చేయడం కూడా థర్డ్ టైం వాళ్ళు చేస్తేనే మేమైతే వెళ్ళాము. అంతకుముందు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఏ మొక్కినా మొక్కు కంపల్సరీ నిలవేరుతుందా అని చాలామంది నమ్మకము. చాలా దావతులు అయితే బాగా కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. సండే ట్యూస్డే రోజు అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది అక్కడ. సో చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే కింద చూపిస్తున్నాను కదా, అదే అసలైన అమ్మవారు అనమాట. పలుగు పోచమ్మ తల్లి అంటే ఆమెని మనకు దర్శనం ఇస్తున్నారు చూడండి. పైన మాత్రము విగ్రహం మళ్ళా ప్రతిష్టాపన చేశారు. ఇట్లా కింది నుంచి వెళ్ళి భక్తులందరూ అమ్మని దర్శించుకొని మొక్కుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో మేము కూడా చల్లగా చూడాలని మంచిగా దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చినాము. ఇంకా చూస్తూ అయితే బయటికి వెళ్ళాక మా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అంతా బయట వే వేరే షెడ్ తీసుకొని అక్కడైతే ప్రోగ్రామ్ అయితే అంతా కంప్లీట్ చేశారనమాట. మేము వెళ్ళడం అయితే కొద్దిగా లేటే అయ్యింది. పిల్లలను స్కూల్ నుంచి తీసుకొని వెళ్ళేసరికి వన్ అయిపోయింది. అప్పట్లోపు బ్రో బోనాలు ప్రోగ్రామ్స్, యాటను కోయడం అన్నీ అయితే ప్రోగ్రామ్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చున్నారు. కొద్దిసేపు బాగా చిల్ అయిపోయినాం అనమాట. మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది. మా అత్తమ్మ వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా కంప్లీట్ అయిపోయాక ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నాం. టూ అయ్యింది. ఆ ఫుడ్ అయితే వెరైటీస్ అయితే చాలా చేశారు. చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మొత్తం అయితే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ మట్టుకే అయ్యింది దావత్. Chicken sixty five, egg boiled egg fry, mutton బోటి, తలకాయ, ఆల్ వెరైటీస్ అయితే ఫుడ్ అయితే మంచిగా చేసేసిర్రు. మేము వెళ్ళేసరికి చూడండి ఒక్కొక్కరిగా అందరు తింటున్నారు. ఇది అయిపోయినాక ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నాం. తర్వాత మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. Thank you.